హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harshita. Welcome back to Harshes Kitchen. ఈరోజు మన కిచెన్లో మష్రూమ్తో మంచి మసాలా కర్రీ చేయబోతున్నామండి. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రెస్టారెంట్లో తిన్న ఫీల్ వస్తుంది మనకి. ఈ వీడియోలో మష్రూమ్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది కూడా చూపించానండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం ముందుగా నేను మష్రూమ్స్ని తీసుకున్నానండి. వీటన్నిటిని కడిగి పెట్టుకున్నాను. వీటిపైన మట్టి ఉంటుంది కాబట్టి మనం ఎంత కడిగినా కూడా పై లేయర్ అనేది నల్లగా ఉంటుందండి. దీనికోసం అని చెప్పేసి చూడండి, ఇలా ఈ విధంగా పైన ఉన్న పొరను మనం చేత్తోనైనా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీస్తుంటే మనకు పైన ఉన్న పొర అంతా కూడా వచ్చేస్తుందండి. అందువల్ల పైన ఉన్న నల్లగా లేయర్ అంతా పోతుంది మనకి. ఇలా కాకపోతే ఇలా చాకుతోనైనా మనం కొద్దిగా ఇలా గీకి తీసుకుంటే మొత్తం అంతా కూడా నీట్గా వచ్చేస్తుందండి. ఇలాగే అన్నింటికి కూడా పొర అనేది తీసేసుకొని వీటిని మధ్యలో కట్ చేసుకోవాలి. వీటి కోసం ముందుగా నేను ఒక బౌల్లోకి ఉప్పు వాటర్ తీసుకున్నానండి. కల్లుప్పుని యాడ్ చేసుకున్నాను. ఇవి ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మష్రూమ్ అనేది బ్లాక్ కలర్లో అయిపోకుండా ఫ్రెష్గా ఉండడం కోసం నేను ఇప్పుడు ఉప్పు వాటర్లో యాడ్ చేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన వాటన్నింటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుంటూ ఈ బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేశానండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇప్పుడు మనం మష్రూమ్ పీసెస్ అన్నిటినీ కూడా ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఇందులో పడకుండా కొద్ది కొద్దిగా పీసెస్ అన్నిటిని కూడా తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కాస్త ఈ వీటిలో ఉన్న వాటర్ కాస్త దిగేలాగా, కాస్త ఎక్కువ టైం అవసరం లేదండి, కొద్దిసేపే ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఎలాగో కుక్ చేస్తాం కాబట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ కర్రీకి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదండి, వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి పక్కకి. ఇప్పుడు అదే కళాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మళ్ళీ యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా మసాలా దినుసులు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోని. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే కనుక ఈ మసాలా కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు టమాటా పీసెస్ని, కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే కొద్ది చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 4 జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఫ్రై అవుతున్న దాంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందాక నేను జీడిపప్పు వేసాను కదండి, దాని బదులు మీరు పల్లీలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా ఆయిల్ బయటికి బాగానే రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్ అంతటినీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఎక్సెస్ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్తో సహా నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతటిని కూడా బాగా కలుపుకోవాలండి, అడుగంటకుండా అడుగు నుంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతటిని కూడా బాగా కలుపుకోవాలి. మళ్ళా అడుగు నుంచి అడుగంటకుండా నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మసాలా కర్రీ కాబట్టి కాస్త ఫ్రై చేసేటప్పుడు అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నానండి. హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందాక చెప్పాను కదండి, కొంచెం అడుగంటున్నట్టు ఉంటుంది. ఇలా బాగా కలిపాక ఇప్పుడు దీన్ని 3 నుంచి 5 నిమిషాలు మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి అడుగు నుంచి కూడా కలుపుకోవాలండి. ఇది పైకి ఇలాగ ఆయిల్ రిలీజ్ అయితే ఇది కుక్ అయిపోయినట్టేనండి, కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. చివరిగా నేను ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. లాస్ట్లో యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కసూరి మెతిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఏదైనా మసాలా కర్రీకి మనం కసూరి మెతి యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, దాని రుచే వేరు. యాడ్ చేశాక ఇదంతా కూడా చక్కగా అడుగు నుంచి కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకైనా లేదంటే రోటీస్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రెస్టారెంట్లో తినే ఫీల్ వస్తుంది. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడవచ్చు. ఇంతవరకు ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి. Okay, thank you for watching.